Assam ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ సాహసోపేత నిర్ణయాలు తీసుకోవడంలో ఎప్పుడూ ముందుంటారు. దేశ సార్వభౌమత్వానికి భంగం కలిగించే ఏ చిన్న విషయంలోనైనా అత్యంత కఠినంగా వ్యవహరిస్తారు శర్మ. అక్రమ వలసల నిర్మూలనకు అనేక చర్యలు చేపట్టిన అసోం సీఎం తన అమ్ముల పొదిలోని పాశుపతాస్త్రాన్ని ప్రయోగించేందుకు సిద్ధమయ్యారు. అక్రమంగా మన దేశంలోకి చొరబడిన వారిని తిరిగి వెనక్కు పంపేందుకు ఇక మీదట మీనమేషాలు లెక్కించే పని చెయ్యబోనని కుండబద్దలు కొట్టారు. కోర్టులకు వెళ్లి కాలయాపన చేయకుండా వెనువెంటనే యాక్షన్ ప్లాన్ను అమలు చేస్తారని స్పష్టం చేశారు. ఇటీవల ఓ కేసు వ్యవహారంలో సుప్రీంకోర్టు చేసిన కీలక వ్యాఖ్యలను తన అస్త్రంగా వినియోగించుకుంటానని చెప్పారు హిమంత బిశ్వ శర్మ. భారత్లోకి అక్రమంగా వచ్చిన విదేశీయులను తక్షణమే బహిష్కరించేందుకు మన దేశంలో 1950లో చేసిన వలసదారుల బహిష్కరణ చట్టాన్ని అమలు చేయబోతున్నట్లు తెలియజేశారు. 1950లో తెచ్చిన వలసదారుల బహిష్కరణ చట్టం నేటికి అమలులో ఉందని సుప్రీంకోర్టు ఇటీవల స్పష్టం చేయడంతో ఆ ఉత్తర్వును అనుసరించి తప్పుడు మార్గాల్లో భారత్లో అడుగుపెట్టే వారి పని పడతామని హెచ్చరించారు హిమంత బిశ్వ శర్మ. అక్రమంగా అస్సాంలోకి చొరబడిన వారిని అరెస్టు చేయడం, కోర్టుల ముందు హాజరుపరచడం వంటి చర్యలు ఇక మీదట ఉండబోవని, తప్పుడు మార్గాల్లో వచ్చిన వారిని తక్షణమే దేశం నుంచి బహిష్కరిస్తామని హెచ్చరికలు జారీ చేశారు. వలసదారుల బహిష్కరణ చట్టం ప్రకారం జిల్లా కలెక్టర్ నేరుగా వలసదారులపై చర్యలు తీసుకోవచ్చని తెలిపారు. ఈ సందర్భంగా హిమంత బిశ్వ శర్మ మాట్లాడుతూ 75 ఏళ్ల క్రితం తెచ్చిన చట్టాన్ని అమలు చేయడంలో గత పాలకులు విఫలమయ్యారని, న్యాయ కోవిదులు కూడా వలస బహిష్కరణ చట్టాన్ని మర్చిపోయారని, తాను మాత్రం ఇక మీదట ఆ చట్టాన్ని తూచా తప్పకుండా పాటిస్తానని తెలిపారు. అస్సాంలో అక్రమ వలసదారులను గుర్తించి తప్పుడు మార్గాల్లో వచ్చిన వారిని తక్షణమే వారి వారి దేశాలకు పంపించేస్తామన్నారు. అస్సాంలోకి అక్రమ వలసలను అరికట్టడంలో భాగంగా ఆధార్ కార్డుల జారీ విషయంలో కఠినంగా వ్యవహరిస్తోంది హిమంత బిశ్వ శర్మ ప్రభుత్వం. రాష్ట్ర జనాభా కంటే ఆధార్ కార్డు దరఖాస్తుల సంఖ్య ఎక్కువగా ఉన్నట్లు తేలడంతో అక్రమ వలసదారుల పనిపట్టేందుకు ఆధార్ కార్డు కావాలంటే జాతీయ పౌర రిజిస్టర్ ఎన్ఆర్సీకి దరఖాస్తు చేసుకున్న నెంబర్ను ఇవ్వాల్సిందేనని ఆదేశాలిచ్చింది. 2024 అక్టోబర్ 1 నుంచి ఈ కొత్త విధానం అమలుకి వచ్చింది. అస్సాంలో ఎన్ఆర్సీ అమలుతో అక్రమ వలసదారుల గుట్టు బయటపడుతోందని సీఎం హిమంత బిశ్వ శర్మ స్పష్టం చేశారు. అస్సాంకు పెద్ద సంఖ్యలో బంగ్లాదేశ్ నుంచి వలసలు పెరుగుతున్న నేపథ్యంలో మరింత కఠినంగా వ్యవహరిస్తామన్నారు. అక్టోబర్ 2024లో జారీ చేసిన తీర్పులో అస్సాంలో పౌరసత్వంలోని సెక్షన్ 6A చెల్లుబాటును సుప్రీంకోర్టు సమర్థించింది. వలసదారుల చట్టం 1950లోని నిబంధనల ప్రకారం అక్రమ వలసదారుల గుర్తింపు ప్రయోజనం కోసం చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని స్పష్టం చేసింది. పశ్చిమ సరిహద్దుకు సంబంధించిన ఇలాంటి చట్టం 75 ఏళ్లుగా అమలులో ఉంది. విదేశాల నుంచి అస్సాంలోకి వచ్చే ఏ వ్యక్తి అయినా మన దేశ ఉనికికి భంగం కలిగించకూడదు. అక్రమంగా అస్సాంలోకి చొరబడిన వారితో స్థానిక ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారు. విదేశీయులు అక్రమంగా చొరబడి ఇక్కడే ప్రయోజనాలను పొందడంతో స్థానికులు అనర్హులవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలోనే ఈశాన్య రాష్ట్రాలైన అస్సాం, మేఘాలయ, నాగాలాండ్లో ప్రత్యేక చట్టాన్ని అమలు చేస్తున్నాయి అక్కడి రాష్ట్ర ప్రభుత్వాలు. దేశ సరిహద్దులో ఉన్న ఈ రాష్ట్రాలకు బంగ్లాదేశ్, పాకిస్తాన్ నుంచి పెద్ద ఎత్తున అక్రమ వలసలు సాగుతుండటంతో వాటిని నిర్మూలించేందుకు వలసల నియంత్రణ చట్టాన్ని అమలు చేస్తున్నాయి. అయినప్పటికీ గత పాలకుల నిర్లక్ష్యంతో ఎంతో మంది అక్రమ మార్గాల్లో అస్సోం, మేఘాలయ, నాగాలాండ్ రాష్ట్రాలకు చొరబడి ఆధార్ కార్డులు, ఇతర గుర్తింపు కార్డులను పొందినట్లు తాజా విచారణలో తేలింది. దీంతో ఎన్ఆర్సీ అమలు ద్వారా తప్పుడు మార్గాల్లో భారత్లోకి చేరిన వారిని ఏరి పారేస్తున్నారు అస్సోం సీఎం. ఇటీవలే బంగ్లాదేశ్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు హిమంత బిశ్వ శర్మ. బంగ్లాలో కూడా రెండు సన్నని భూభాగాలు ఉన్నాయని, అవి భారత్ కన్నా మరింత సున్నితమైనవని, అతి చేస్తే ఆ రెండు చికెన్ నెక్స్ కట్ చేస్తామని హెచ్చరించారు. బంగ్లాదేశ్ మొదటి చికెన్ నెక్ ఉత్తర బంగ్లాదేశ్ కారిడార్ దక్షిణ దినాజ్పూర్ నుంచి దక్షిణ పశ్చిమ గారో హిల్స్ దాకా విస్తరించింది. ఇది మొత్తం 80 కిలోమీటర్ల వరకు పొడవుంటుంది. ఈ రూట్లో ఎలాంటి అవాంతరం ఏర్పడ్డా కూడా రంగపూర్ డివిజన్ మొత్తానికి బంగ్లాదేశ్లో మిగతా ప్రాంతాలతో సంబంధాలు తెగిపోతాయి. ఇక చిట్టగాంగ్ కారిడార్లో మరో సన్నని భూభాగం ఉంది. దక్షిణ త్రిపుర నుంచి బంగాళాఖాతం దాకా 28 కిలోమీటర్ల పొడవునా ఇది విస్తరించింది. భారత్లో ఇది చికెన్ నెక్ కంటే చిన్నదైనా కూడా బంగ్లాదేశ్ ఆర్థిక రాజధాని అయిన చిట్టగాంగ్ను ఢాకాతో కలిపే ఏకైక మార్గం. బంగ్లాదేశ్ ఇష్టానుసారంగా వ్యవహరిస్తే ఈ రెండు చికెన్ నెక్స్ కత్తిరించి ఆర్థిక మూలాలను దెబ్బతీస్తామని హెచ్చరించారు అసోం సీఎం. ఏది ఏమైనా బంగ్లాదేశ్ తిక్క కుదుర్చడంలో అసోం సీఎం రెండాకులు ఎక్కువే చదివారు. గత కాంగ్రెస్ పాలకుల నిర్లక్ష్యం కారణంగా అనేక రంగాల్లో వెనుకబడిన assam cm himanta biswa sarma నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో దూసుకుపోతుంది. ముఖ్యంగా సరిహద్దుల తిష్ట వేసిన సమస్యలన్నింటినీ శర్మ క్లీన్ స్వీప్ చేస్తున్నారు. అక్రమ వలసదారులను సమర్థవంతంగా నిర్మూలిస్తే అస్సోం అభివృద్ధిలో ఇతర రాష్ట్రాలకు దిక్సూచిగా మారుతుందని పలువురు మేధావులు అభిప్రాయపడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.